గృహోపకరణ ఉత్పత్తులలో సూక్ష్మజీవులు సూక్ష్మజీవులు మానవ సంక్షేమంలో ఏ రకంగా ఉపయోగపడతాయి అనే దాన్ని లాస్ట్ క్లాస్ లోపల పరిచయంగా మనం సూక్ష్మజీవులు ఈ వేటిని సూక్ష్మజీవులు అంటాం అనే దాన్ని గమనించాం. ఆ సూక్ష్మజీవులు సూక్ష్మజీవులు అంటే మనకు కంటికి కనిపించనంత సూక్ష్మంగా చిన్నవిగా ఉండేటువంటి జీవుల్ని మనం ఇక్కడ సూక్ష్మజీవులు అంటాం. ఆ సూక్ష్మజీవులు బ్యాక్టీరియాలు కానీ లేదా వైరస్లు కానీ లేదా శిలీంధ్రాలు కానీ మొదలగు వాటిని మనం సూక్ష్మజీవులు అంటాం. ఆ సూక్ష్మజీవులు మనకు గృహోపకరణ ఉత్పత్తుల్లో అంటే మన ఇళ్లలో సాధారణంగా మన ఇళ్ళ లోపల ఎలాంటివి మనకు సూక్ష్మ సూక్ష్మజీవుల వల్ల కలిగేటువంటి ఉపయోగాలను మనం పొందుతాం అనే దాన్ని మనం గమనిస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కరికి తెలుసు పాల నుంచి పెరుగు అనేటువంటిది ఉత్పత్తి అవుతుంది. ఏ రకంగా? కాచినటువంటి పాలని కొద్దిగా చల్లారించిన తర్వాత దానికి తోడుగా మనము చిన్న పెరుగు చుక్కని మనకు దాని లోపల పాల లోపల అద్దుతారు. అంటే ఆ అద్దడం వల్ల అదేంది పాలు అనేటువంటిది పెరుగుగా మారుతుంది ఒక నాలుగైదు గంటల తర్వాత. దానికి కారణం ఏంటి అంటే ఆ పెరుగు లోపల ఉండేటువంటి బ్యాక్టీరియా ఏది లాక్టోబాసిల్లస్ లేదా లాక్టిక్ ఆమ్ల బ్యాక్టీరియా అంటాం. లాక్టోబాసిల్లస్ లేదా లాక్టిక్ ఆమ్ల బ్యాక్టీరియా అనేటువంటిది ఆ పాల లోపల చేర్చడం చేర్చిన తర్వాత ఆ లాక్టిక్ ఆమ్ల బ్యాక్టీరియా లేదా లాక్టోబాసిల్లస్ అనేటువంటిది వాటిలో సంఖ్యాపరంగా వృద్ధి జరిగి సంఖ్యాపరంగా వృద్ధి జరిగి అంటే అవి వాటి యొక్క సంఖ్యను పెంచుకుంటాయి, అంటే వాటి యొక్క సంతతిని పెంచుకుంటాయి. అంటే ఒకటి ఉంటే వంద వరకు, రెండు వేల వరకు, వన్ వెయ్యి వరకు, అంటే వాటి యొక్క సంఖ్యను త్వరగా పెంచుకోవడం వల్ల ఆ పెంచుకున్నటువంటి ఈ లాక్టోబాసిల్లస్ లేదా లాక్టిక్ ఆమ్ల బ్యాక్టీరియాలు పాలను పాక్షికంగా పాలలో ఉండేటువంటి ప్రోటీన్లను పాక్షికంగా జీర్ణం చేస్తాయి. ఆ పాక్షికంగా జీర్ణం చేయడం వల్ల పాలు అనేటువంటిది వాటి విచ్ఛిత్తి జరిగి మనకు పెరుగుగా దృఢంగా మనకు వాటి యొక్క గడ్డలుగా మనకు మార్పు చెందుతుంది. అంటే లాక్టిక్ ఆమ్ల బ్యాసిల్లస్ బ్యాక్టీరియా లేదా లాక్టోబాసిల్లస్ వల్ల పాలు పెరుగుగా మారేటువంటిది మారుతుంది. అంటే ఇక్కడ పాలలో ఉండేటువంటి ప్రోటీన్లు పాక్షికంగా జీర్ణం కావడం వల్ల పెరుగుగా మారుతుంది. కాబట్టి ఇది లాక్టోబాసిల్లస్ అనేటువంటి సూక్ష్మజీవి, దానివల్లనే మనకు పాల నుంచి పెరుగుగా మార్పు చెందుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక పోతే మనం సాధారణంగా ఉదయం టిఫిన్ చేసేది మనకు దోశ, ఇడ్లీ తయారు చేసేదాన్ని మీరు చూసే ఉంటారు. మొదటగా వాటి యొక్క పిండిని తడిపి తడిపి మనకు ఒక ఐదారు గంటల తర్వాతనే అది పులియడం వల్ల మనకు వాడుకోవడానికి వస్తుంది. ఆ తడిపిన పిండి పులిసిపోవడానికి కారకం కూడా మనకు బ్యాక్టీరియా యొక్క చర్యల వల్ల అని చెప్పుకుంటాం. ఆ పులిసినటువంటి ఆ పిండి లోపల మనకు ఉబ్బెత్తుగా అది పైకి పెరిగినట్టు మనకు కనిపిస్తుంది. అంటే మధ్యలో ఖాళీ భాగాలు ఏంది, ఆ గ్యాస్ అనేటువంటిది ఉంటుంది. ఆ గ్యాసే మనకు కార్బన్ డైఆక్సైడ్గా మనం చెప్పుకుంటాం. అంటే పిండి తడిపిన పిండి పులియడానికి బ్యాక్టీరియాలు తోడ్పడతాయి. దానివల్ల ఆ పులియడం వల్ల అక్కడ సిఓ టూ అనేటువంటిది కూడా ఉత్పత్తి అయ్యి వాటి మధ్య ఖాళీ ప్రదేశం ఏర్పడి పెద్దదిగా మనకు పైకి పొంగినట్టు మనకు కనిపిస్తుంది. అంటే తడిపిన పిండి పులియడానికి కూడా సూక్ష్మజీవులు తోడ్పడతాయి. అదే రకంగా బేకరీల లోపల తయారు చేసేటువంటి బ్రెడ్స్, రొట్టెలు తయారు చేయడానికి ఆ పిండికి, తడిపిన పిండికి మనకు బేకర్స్ ఈస్ట్ అనేటువంటి శిలీంద్రం, అది సాకరోమైసిస్ సెరివిసియను, దాన్ని బేకర్స్ ఈస్ట్ అంటాం. ఈ సాకరోమైసిస్ సెరివిసియను కలపడం వల్ల మనకు ఆ బ్రెడ్ అనేటువంటిది ఉబ్బడానికి తోడ్పడుతుందని చెప్పుకోవచ్చు. అంటే రొట్టె తయారు చేయడం లోపల బేకర్స్ ఈస్ట్ ఏది సాకరోమైసిస్ సెరివిసియా అనేటువంటి శిలీంద్రం తోడ్పడుతుంది. అదే రకంగా సాధారణంగా ఊళ్ళ లోపల తాటి లేదా ఈత చెట్ల నుండి కా ఉత్పత్తి అయ్యేటువంటి కళ్ళు కళ్ళు తయారు కావడానికి కూడా మనకు వాటి చెట్ల నుండి కారేటువంటి రసం పులియడం వల్ల సూక్ష్మజీవుల చర్య వల్ల పులిసి ఆ కళ్ళు అనేటువంటిది తయారవుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక జున్ను తయారు కావడంలో కూడా మనకు సూక్ష్మజీవుల్ని ఉపయోగిస్తున్నారు. జున్ను సాధారణంగా జున్ను ఎప్పుడు లేతగా మొదటిగా ఉత్పత్తి అయినటువంటి పాలను ఒక రెండు రోజుల వరకు ఆ పాలు అనేటువంటి వేడి చేసినప్పుడు జున్ను తయారవుతుంది. కానీ కృత్రిమంగా ఆ జున్ను తయారు చేయడానికి ఆ సూక్ష్మజీవులు ఏ ఏ సూక్ష్మజీవులు అందులో ఉన్నాయో గ్రహించి ఆ సూక్ష్మజీవుల యొక్క చర్యను పాలపైన జరిపి దాన్ని జున్నును తయారు చేస్తారు. అలాంటిదే మనకు ఆ జున్ను యొక్క నాణ్యత, రుచి, సువాసనను బట్టి, అంటే ఆ సూక్ష్మజీవిని బట్టి ఆ వాసన కానీ లేదా రుచి కానీ నాణ్యత కానీ మార్పు చెందుతూ ఉంటుంది. అంటే మనకు కృత్రిమంగా తయారు చేయబడేటువంటి జున్ను అంటే ప్రేరేపితంగా జున్ను తయారు చేయవచ్చు. మీరు పట్టణాల్లో చూసుకుంటే పాల ఉత్పత్తి కేంద్రాల లోపల రోజు కూడా జున్ను లభిస్తుంది. కారణం ఏంటంటే ఆ జున్నును వాళ్ళు ఈ ప్రేరితంగా మనకు సూక్ష్మజీవుల చర్యను జరిపి మనకు జున్ను తయారు చేస్తారు. అలాంటిది మనకు ఇక్కడ స్విస్ జున్ను అనేటువంటిది ప్రొపియోనిష్ బ్యాక్టీరియం షెర్మనై అనేటువంటి బ్యాక్టీరియా యొక్క చర్య వల్ల ఆ స్విస్ జున్ను ఏర్పడుతుంది. ఆ స్విస్ జున్ను లోపల పెద్ద రంధ్రాలు ఏర్పడతాయి. ఆ పెద్ద రంధ్రాలు ఎక్కువగా మనకు ఆ కార్బన్ డైఆక్సైడ్ ఉత్పత్తి కావడం వల్ల, ఎక్కువగా కార్బన్ డైఆక్సైడ్ ఉత్పత్తి కావడం వల్ల పెద్ద రంధ్రాలు ఏర్పడతాయి. దేని లోపల అంటే స్విస్ జున్నులో. స్విస్ జున్నులో పెద్ద రంధ్రాలు ఏర్పడడానికి కారణం ప్రొపియోని బ్యాక్టీరియం షెర్మైనై అనేటువంటిది ఉండి అది ఎక్కువ కార్బన్ డైఆక్సైడ్ని ఉత్పత్తి చేయడం వల్ల సూక్ష్మ రంధ్రాలు మనకు ఆ పెద్ద రంధ్రాలు అనేటువంటి పెద్దవిగా విస్తరించి ఉంటాయి. అది స్విస్ జున్ను లోపల. ఇక రాక్ ఫోర్ట్ జున్ను అనేటువంటిది శిలీంధ్రాల వల్ల చర్య వల్ల మనకు రాక్ ఫోర్ట్ జున్ను అనేటువంటి రకాన్ని ఉత్పత్తి చేస్తారు. అంటే ఈ రకంగా సూక్ష్మజీవుల్ని సాధారణంగా మన ఇళ్ళ లోపల గృహ గృహాల లోపల మనము వాడుకునేటువంటి అంశాలను గమనిస్తే వీటిని మనం చెప్పుకోవచ్చు.